ఒరే నేనేం సావలేదు కదా, ఎందుకు అందరూ ఇటు కూర్చో ఉండారా? అరే ఏందా షార్ట్ ఓకేనా?
ఓకే అన్న.
డన్నా? వాడికి పోదాం పండి అయితే గోశాలకు. ఇంకొక బ్యాటరీ తీసుకొని వచ్చేసి గోశాలకు నేరుగా.
ఓకే అన్న.
నమస్కారం ప్రజలారా, ఓం నమో వెంకటేశాయ. మా వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు ఏ విధంగా తిరుమలలో గోల్మాల్ జరిగింది, ఏ విధంగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా అడ్డగోలుగా డబ్బులు సంపాదించినారనేది అందరికీ తెలుసు. అదేవిధంగా ప్రస్తుతం ఈరోజు గోశాలకు సంబంధించి ఏదైతే గో మరణాలపై ఈ కరుణాకర్ రెడ్డి దుష్ప్రచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా స్ప్రెడ్ చేసేటువంటి పనిలో ఉన్నాడని అందరికీ తెలుసు. అందులో భాగంగా ఈరోజు ఆ గోశాలకు మీరు రాండి అని ఒక సవాల్ అయితే విసరడము, ఆ సవాల్ని సరే మా వైసీపీ వాళ్ళు స్వీకరించినారు, మేము కూడా వచ్చామని చెప్పి ఏదో చెప్పినారు. ప్రస్తుతం ఏమైందిరా ఏంది పరిస్థితి అంటే, మన భూమన కరుణాకర్ రెడ్డి గారు ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల పదహారు సెకండ్లకు నిద్రలేసినాడయా. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఆయన రెడీ అయ్యి మేకప్ గేకప్ వేసుకొని అంతా బయటకు వచ్చాడు. ఆ బయటకు వచ్చే క్రమంలో పోలీసు వాళ్ళు అయితే ఉన్నారాడ వాస్తవం. కానీ పోలీసులు దేనికి ఉన్నారు? మీరు వెళ్ళొచ్చు, మీరు మంది మార్బలాన్ని తీసుకొని పోకుండా కేవలం మీరు ఏదో మీ స మీ సహచరులు ఎవరన్నా ఒకరో ఇద్దరు ఉంటే పోయి మీరు ఆడ పోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన మమ్మల్ని హౌస్ అరెస్టులు చేశారని మనం ఏదో మనం ఒక అలిగేషన్ చేశాము, అది అట్టబోయి ఇట్టబోయి అది మన మెడకు చుట్టుకునింది. కాబట్టి అక్కడికి ఏదో ఒకటి పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు, మమ్మల్ని అక్కడికి పోనీయడం లేదు, మేము అక్కడికి పోయేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు నేను అదే అడుగుతా ఉన్నా ఈ కరుణాకర్ రెడ్డి గారిని, మీరు అక్కడ నిజంగానే గోమరణాలు జరిగి ఉంటే మీరు అక్కడికే వెళ్ళి కెమెరాలు తీసుకొని పోయి మీరు బ్రహ్మాండంగా ఆ రాష్ట్ర ప్రజానీకానికి ఆడ జరిగినటువంటి వాస్తవాలేంది అవాస్తవాలు ఏందని మీరు అక్కడి నుంచే తెలియజేయచ్చు కదా. ఏనాడైనా సరే మీరు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు జరిగినటువంటి గోల్మాల్లు గురించి ఏ ఒక్క రోజైనా సరే మాట్లాడినారా? నువ్వు ఒక నాస్తికుడివి, నీ యొక్క కూతురి వివాహం క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి దీంట్లో జరిగింది. నువ్వు ఇదే వెంకటేశ్వర స్వామిని ఏమన్నావు? ఒక నల్ల రాయి అన్నావు, గుర్తులేదా నీకు? మర్చిపోయినావా? నువ్వు ఈరోజు హిందూ సాంప్రదాయాల గురించి, హిందుత్వం గురించి, గోవుల గురించి నువ్వు మాట్లాడే అంత అర్హత నీకు లేదని కూడా ఈ సందర్భంగా మన వైసీపీ పార్టీ తరఫున నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు, నువ్వు టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు హిందూ దేవాలయాలపైన ఏ విధంగా దాడులు జరిగినాయి, దేనికి నువ్వైతే ఆ రోజు బయటకు వచ్చి మాట్లాడాల? మన వైసీపీ పార్టీ హయాంలో ఎన్ని గుడులపైన దాడులు జరిగినాయి, దేనికి వచ్చి మాట్లాడాల?
అప్పటి దేవాదాయ శాఖ మంత్రి అయినా దేనికి వచ్చి మాట్లాడలా? ఆంజనేయ స్వామికి చేయకపోతే ఆయనకు వచ్చిన నష్టమేమి లేదు, రాముడు స్వామికి తలపోతే ఆయనకు వచ్చిన నష్టమేమి లేదు అన్నప్పుడు దేనికి నువ్వు వచ్చి మాట్లాడలా? నువ్వు ఒక క్రైస్తవుడు కాదా అని అడుగుతా ఉన్నా నేను ఈరోజు. తిరుమలను భ్రష్టు పట్టించింది మన వైసీపీ హయాంలోనే కాదా అని అడుగుతా ఉన్నా. ఈరోజు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు అయినారని చెప్పి ఏదేదో ఎలిగేషన్లు, ఏదేదో చేయటం, అక్కడ అది జరిగిపోయింది, ఇక్కడ ఇది జరిగిపోయింది అని చెప్పటం ఏమి ఏమి సమాజానికి మీరు ఏమి సందేశం ఇస్తున్నారు? ఇటువంటి వ్యాఖ్యల పట్ల ఓ అవసరమైంది? వాస్తవాలు జరిగి ఉంటే ఎక్కడో జరిగిన గోమరణాలను తీసుకొని వచ్చి నువ్వు మన రాష్ట్రానికి అంటగట్టడం ఎంత నీచపు పనిది. ఈరోజు అదే కూటమి ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఉమ్మడి చిత్తూరు జిల్లా ఈ కూటమిలో ఉండేటువంటి శాసనసభ్యులు, నాయకులు అందరూ వచ్చున్నారు. నాయకులు వచ్చా ఉన్నా కూడా నాయకులు మీరు రావద్దని చెప్పి ఈ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో శాసనసభ్యులకు ఇచ్చినటువంటి గన్మెన్ని శాసనసభ్యుడు అందరూ గోశాలగా అన్నారు. మరి నిన్నెవడు అడ్డుకోలేదు కదా, సాక్షాత్ ఎస్పీ గారే చెప్పినారు కదా, మేము ఈ కరుణాకర్ రెడ్డి గారిని మేము ఎక్కడా అడ్డుకోవడం లేదు, ఆయన వెళ్ళొచ్చు అని చెప్పి చెప్తున్నాడు. ఎస్పీ గారు చెప్పలేదా? రోజా ఉన్నది నీ వెనకలా, ఇన్ని రోజులు ఏడుండిందామె, ఈరోజు ఏమి సోకి చేయని వచ్చిందే? ఈరోజు ఏమన్నా రాష్ట్రంలో ఏదో చేద్దామని ఏమన్నా వచ్చిందే? దేనికి వచ్చి మాట్లాడలా? దేనికి వచ్చి మాట్లాడలేదంట. ఇదే తిరుమల దర్శనాలు గోలుమాల్లో రోజా ఎంత తినింది? దేవుడు సొమ్ము తినలేదా? దేవుడు సొమ్ము తిన్నటువంటి వాడు ఎవడు బాగుపడినట్టు చరిత్రలో లేదు. వెంకటేశ్వర స్వామి వారిని అడ్డం పెట్టుకొని ఏ విధంగా వ్యాపారాలు చేశారు రాష్ట్రంలో ఉండే ప్రజలకి ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? దేవుడు చూడబట్టే మనకి ఈరోజు ఈ గతి పట్టింది. నువ్వు రోడ్లో పనుకొని యాక్షన్ చేయటం ఎందుకుంగా? ఎవడు నమ్ముతాడు నిన్ను? నమ్మే పరిస్థితి ఉన్నదా? తిరుపతిలో ఉండేటువంటి ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నదా? మన వైసీపీ పార్టీ కేడర్ నమ్మే పరిస్థితుల్లో ఉన్నదా? నిజంగానే ఆడ అన్ని గోమరణాలు జరిగి ఉంటే అసలు తిరుపతిలో ఉండేటువంటి ప్రజానీకం పార్టీలకు అతీతంగా హిందూ సాంప్రదాయాన్ని గౌరవించేటువంటి వాళ్ళు ఏ విధంగా మాట్లాడుండేవాళ్ళు? మరి తిరుపతిలో ఎవరికి తెలియదా ఆడ నిజంగా వాస్తవంగా గోమరణాలు జరుగుంటే? ఇకనైనా సరే ఇటువంటి చిల్లర రాజకీయాలు, చిల్లర వ్యవహారాలు, ఒక మతానికి, కులానికి, ప్రాంతానికి చిచ్చు పెట్టి ఏదో మనం సునకానందం పొందుదాము అంటే అది ఇక మీదట జరగదు కరుణాకర్ రెడ్డి గారు. రాష్ట్ర ప్రజలందరూ కూడా మనం చెప్పిన మాటలు నమ్మి ఏ విధంగా విసిగిపోయినారో ఒకసారి ఆలోచన చేసుకో. ఏదో మన వెనకెడితే ఉండేటువంటి చెంచాగాళ్ళు ఏదో మనకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు, మన వెనకలు ఉన్నారు అనుకుంటే మనం పప్పులో కాలేజీ నెట్టానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాష్ట్ర ప్రజలారా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, ఈ భూమన కరుణాకర్ రెడ్డి గారు గతంలో నేను నాస్తికుణ్ణి అని చెప్పిన మాట వాస్తవం కాదా? ఈయన ఒక క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి వాడు కాదా? ఈయన కుమార్తె వివాహం క్రైస్తవ మత రీతిలో జరిగినటువంటిది వాస్తవం కాదా? వెంకటేశ్వర స్వామిని ఒక నల్ల రాయి అన్నటువంటి వ్యక్తి ఈ కరుణాకర్ రెడ్డి గారు కాదా? వీళ్ళక హిందూ సాంప్రదాయం పట్ల గౌరవం ఉండేది అని కూడా ఈ సందర్భంగా నేను వీళ్ళను అడుగుతా ఉన్నా. మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? మన పార్టీలో ఉండేటువంటి పెద్దలు దీనికి సమాధానం చెప్పండి మరని మరొకసారి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకోమని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.